నీటి ఎద్దడి ఉండే దాని గురించి మేము ఇద్దరి కౌన్సిలర్లను మేము మూడో వార్డు కౌన్సిలర్ అయినటువంటి కోస్గి శ్రీనివాస్ మరియు చంద్రకళ రాజేంద్ర గౌడ్ గారులను మేము అభ్యంత అభ్యర్థించడం జరిగింది. దానికి గాను వారు చైర్మన్ దృష్టికి తీసుకెళ్లగా చైర్మన్ ఆ, తక్షణమే స్పందించి మాకు ఈ యొక్క తిమ్మాపూరు రెండు మూడు వార్డులకు గాను బోరు వేయడం జరిగింది. ఆ బోరులో మాకు ఆ, శంకరుని యొక్క కృపతోటి మాకు గంగాజలం పుష్కలంగా రావడం జరిగింది. దాని యొక్క కృపతోటి ఈ రోజు మన తిమ్మ మున్సి కొత్తూరు మున్సిపాలిటీ యొక్క చైర్మన్ మరియు కౌన్సిలర్ల యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు బోరు దింపడం జరిగింది. దానిలో మాకు ఈ యొక్క ఆ, బోరు ఆన్ చేయగా పుష్కలమైన వాటర్ రావడం జరిగింది. దానికి గాను మేము ఇద్దరు కౌన్సిలర్లకు, చంద్రకళకు మరియు కోస్గి శ్రీనివాస్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. వీరి యొక్క అభ్యర్థనను ఓ, ఆలకించి మా యొక్క ఈ యొక్క గ్రామం నీటి ఎద్దడి తీర్చినందుకు చైర్మన్ గారి లావణ్య దేవేందర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తిమ్మాపూర్ ప్రజలకందరికీ పది రోజుల క్రితం బోర్ వేయడం జరిగింది. ఆ ఇది ఎండాకాలం కాబట్టి కొంచెం నీళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ, మేము ఈ రోజు బోర్ దింపినాము. ఆ, తిమ్మాపూర్ రెండు మూడు దింపడం జరిగింది. ఆ, ఎండాకాలము ఆ, నీళ్ళకు చాలా ఇబ్బంది అయ్యి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ, ఈ రోజు బోర్ దింపి దాన్ని ఆరంభం చేసి.
నీటి ఎద్దడి ఉండే దాని గురించి మేము ఇద్దరి కౌన్సిలర్లను మేము మూడో వార్డు కౌన్సిలర్ అయినటువంటి కోస్గి శ్రీనివాస్ మరియు చంద్రకళ రాజేంద్ర గౌడ్ గారులను మేము అభ్యంత అభ్యర్థించడం జరిగింది. దానికి గాను వారు చైర్మన్ దృష్టికి తీసుకెళ్లగా చైర్మన్ ఆ, తక్షణమే స్పందించి మాకు ఈ యొక్క తిమ్మాపూరు రెండు మూడు వార్డులకు గాను బోరు వేయడం జరిగింది. ఆ బోరులో మాకు ఆ, శంకరుని యొక్క కృపతోటి మాకు గంగాజలం పుష్కలంగా రావడం జరిగింది. దాని యొక్క కృపతోటి ఈ రోజు మన తిమ్మ మున్సి కొత్తూరు మున్సిపాలిటీ యొక్క చైర్మన్ మరియు కౌన్సిలర్ల యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు బోరు దింపడం జరిగింది.